Nammika ఛానల్కి స్వాగతం అండి. మా అక్కగారి మనవరాలకి ఎంగేజ్మెంట్ కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. చూడండి, ఫ్రూట్స్ అలాగే స్వీట్స్, అరటికాయ బెల్లం, మైసూర్ పాక్, డ్రై ఫ్రూట్స్ లడ్డు, బందరు లడ్డు, జాంగ్రీ, కాజా, చాలా చక్కగా చాలా ఎంజాయ్గా జరిగిందండి. గిఫ్ట్ వాచ్ అండి, స్మార్ట్ వాచ్, పటికి బెల్లం అండి. ఇది పెద్దది, దిల్ షేప్లో ఉంది. అలాగే సీతాఫలం ఫ్రూట్స్, చాక్లెట్ బాక్స్ అండి, హైలైట్. అన్నీ రకరకాలుగా చాలా బాగున్నాయండి. చూడండి, డ్రాగన్ ఫ్రూట్స్ అలాగే కమలాఫలం సూపర్గా ఉన్నాయండి. పప్పల పనస పళ్ళు అండి, ఫస్ట్ అయితే చూపించినవి ఇవి. ఇవైతే పప్పల పనస పళ్ళు, అలాగే అరటి పండ్లు, బనానా. గిఫ్ట్లు అయితే చాలా తెచ్చారండి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. లాంగ్ వీడియో అయితే షూట్ చేశానండి, అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఛానల్కి. Thank you so much.